అందరికీ వందనాలు. క్రీస్తు సంఘము అనగానేమి అనే అంశాన్ని ఈరోజు మనం మాట్లాడుకుందాం. క్రీస్తు సంఘం అనగా ప్రార్థన, పాటలు, వాక్యము, ప్రభు బల్ల, చందా పట్టడం. ఈ ఐదు రకములైన బలులు ఎక్కడైతే జరుగుతున్నాయో అది క్రీస్తు సంఘము అని ఈనాటి కాలపు క్రీస్తు సంఘస్థులు చెబుతున్నారు. బట్ వాస్తవానికైతే అది కాదు. క్రీస్తు సంఘము అని అంటే ఏమిటంటే, మొదటి శతాబ్దంలో యేసు అనే ఒక ఆయన పుట్టాడు. ఆయన దేవుని కుమారుడుకు క్రీస్తు అని ఎవరైతే నమ్ముతున్నారో, నమ్మటం మాత్రం కాకుండా ఆయన నామమున ఎవరైతే బాప్తీసం పొందుతున్నారో, ఎవరైతే బాప్తీసం పొందారో వారికి పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడింది. ఎవరైతే పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడ్డారో వారు యేసుక్రీస్తు శిష్యులను పిలువబడ్డారు. ఆ యేసుక్రీస్తు శిష్యులను క్రైస్తవులను పిలిచారు. ఆ క్రైస్తవులు ఎక్కడైతే మొదటి శతాబ్దంలో కూడుకున్నారో దానిని క్రీస్తు సంఘం అని పిలిచారు. కాబట్టి ఈనాటి కాలపు కాదండి, హిస్టారికల్ ప్రాస్పెక్టివ్లో ఇదే సత్యం. అందరికీ వందనాలు.